అభిమానులకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మంచి కానుక ఇవ్వనున్నాడు. డాలీ దర్శకత్వంలో వస్తున్న కాటమరాయుడు చిత్రం టీజర్ రిలీజ్ చేస్తారా అని అనుకుంటున్నారా? అంత దూరం ఆలోచించకండి. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ చకచకా జరుపుకుంటుంది. తర్వాత టీజర్ వస్తుంది. అంతకుముందే పవన్ మంచి కానుక ఇవ్వనున్నారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తాను చేయనున్న వివరాలను పవన్ పండగ రోజు వెల్లడించనున్నారు. ఈ కాంబినేషన్లో వచ్చిన జల్సా విజయం సాధించింది. రెండవ చిత్రం అత్తారింటికి దారేది 100 కోట్ల మార్కును దాటి రికార్డు సృష్టించింది. మళ్ళీ వీరి కలయికలో ఎప్పుడు సినిమా వస్తుందా అని పవన్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కాటమరాయుడు తర్వాత త్రివిక్రమ్తో కలిసి సినిమా ఉంటుందని వార్తలు రావడంతో ఫ్యాన్స్ చాలా ఖుషి అయ్యారు. కానీ దసరాకు నీసన్ దర్శకత్వంలో ఏఎం రత్నం నిర్మించబోయే చిత్రానికి పూజలు నిర్వహించడంతో ఫ్యాన్స్ నిరుత్సాహపడ్డారు. అసలు పవన్ త్రివిక్రమ్ కాంబినేషన్లో సినిమా వస్తుందా లేదా అని అయోమయంలో పడ్డారు. అన్ని అనుమానాలను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పటాస్ లాంటి ప్రకటనతో పేల్చనున్నారు.